మంగళగిరి శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతి నెల అమావాస్య తర్వాత జరిగే అన్నదాన కార్యక్రమం జరిగింది. ట్రస్ట్ చైర్మన్ పందేటి సాంబశివరావు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అన్న ప్రసాదాన్ని స్వీకరించారు. ట్రస్ట్ చైర్మన్ పందేటి మాట్లాడుతూ భక్తుల సహకారంతో ప్రతి నెలలో అమావాస్య తర్వాత వచ్చే సోమవారం అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతోందన్నారు. ఈ నెల 3000 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు పుప్పాల కోటేశ్వరరావు, ట్రస్ట్ ప్రతినిధులు నంగళం ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
జరుగుతున్నది. ప్రతి ఒక్కరూ కౌంటర్కి దూరంగా వచ్చి భోజనం చేయవలసిందిగా కోరుతున్నాం. మీరు భోజనం చేసిన ఈ అన్న సమారాధన కార్యక్రమం కేవలం భక్తుల సహాయ సహకారంతో మాత్రమే జరుగుతున్నది.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి ఈ మంగళగిరి శివాలయం గంగా భ్రమరాంబ సన్నిధిన ఈ కార్యక్రమం 11 మాసాల 12వ మాసం ఈ కార్యక్రమం మరి అన్నదాన కార్యక్రమం నెల నెల దీకి జరుగుతుంది. మరి ఇట్లానే మీడియా మిత్రులు కానీ భక్తులు కానీ వీళ్ళందరూ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమం ఇంకా గొప్ప జరగాలని ఆ భగవంతుడు పరమశివుడు భక్తులందరి మీద పరమశివుడు ఆశీస్సులు ఉండాలని ఓం నమ శివాయ. అట్లానే 32 మంది బోర్డు సభ్యులు, అట్లానే మరి ఈ కార్యక్రమానికి మరి చేసిన పెద్దలు, అట్లానే శివరాత్రి 26 రెండో నెల 26 తారీఖు కార్యక్రమం సోమవారం తర్మాల కార్యక్రమం 26 సాయంకాలం రథోత్సవం 28 తారీఖు అమాస రోజు ఈ కార్యక్రమం శివరాత్రి కార్యక్రమానికి 26 మందికి పలారాల కార్యక్రమం పెట్టాము.
ఈ కార్యక్రమం ఇంకా గొప్ప జరుగుతుంది. ఈ కార్యక్రమం మనం ముక్కోడి పెట్టాం. ఈ కార్యక్రమాలు ఇంకా
శివాయ. బ్రహ్మసూత్రం గల శ్రీ గంగా భ్రమరాంబ సమేత శ్రీ మల్లేశ్వర స్వామి దేవస్థానం నందు ప్రతి నెల అమావాస్య వెళ్ళిన సోమవారం శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ చైర్మన్ గారైనటువంటి పందేటి సాంబశివరావు గారి ఆధ్వర్యంలో మరియు 32 ట్రస్ట్ బోర్డు సభ్యుల సహాయ సహకారములతో, ముఖ్యంగా మంగళగిరి చుట్టుపక్కల గ్రామాల ప్రజల సహాయ సహకారములతో ఈ అన్న సమారాధన కార్యం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలానే ఈ కార్యక్రమం ముఖ్యంగా కులమతాలకు అతీతంగా రాజకీయ
ఓం నమ శివాయ. గంగా భ్రమరాంబ మల్లేశ్వర దేవస్థానం మంగళగిరి యందు కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్టు ఆధ్వర్యంలో మా సగర సంఘం అధ్యక్షుడు పందేటి సాంబశివరావు గారి ఆధ్వర్యంలో ప్రతి నెల అమావాస్య వెళ్ళిన సోమవారం రోజున, మొదటి సోమవారం రోజున ఈ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్టు 3000 మందికి అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. దీనికి సేవా భావంతోనే అందరూ కూడా మంగళగిరి పుర ప్రముఖులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని తమ వంతు సహకారాలు అందిస్తున్నారు. ఇంకా ఇదిగా ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా ఇంకా ముందుకు కొనసాగించాలని, ఇంకా మన ఎవరైతే ప్రముఖులు మంగళగిరి పట్టణంలో ఉన్నారో ఇది కుల మతాలకు పార్టీలకు అతీతంగా ఇది మానవ సేవే పరమార్థంగా ఆ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్.